సంతనూతలపాడులో కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్న డాక్టర్ సుదనగుంట రాఘవేంద్ర ప్రసాద్. రాష్ట్రానికి మంచి కబడ్డీ జట్టును అందించండి, కబడ్డీ అభివృద్ధికి కృషి చేస్తానని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. నియోజకవర్గ కేంద్రమైన సంతనూతలపాడు హైస్కూల్లో నూతనగుంట కోటయ్య చౌదరి అండ్ ఆదిలక్ష్మి మెమోరియల్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన రాష్ట్ర స్థాయి పురుషుల మరియు మహిళల కబడ్డీ పోటీల ప్రారంభ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా డాక్టర్ పెమ్మసాని మాట్లాడుతూ తెలుగు జాతి గౌరవాన్ని ఖండాంతరాలుగా దాటించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ అని కార్యక్రమ నిర్వాహకులను కొనియాడారు. డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహించడం అభినందనీయమన్నారు. కబడ్డీ క్రీడ ధైర్యానికి, సాహసోపేతానికి, ఐక్యతకు ప్రతీక అన్నారు. రాష్ట్రానికి మంచి జట్టును అందిస్తే మరో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సహకారంతో జట్టుకు అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. మరో ముఖ్య అతిథి సినిమా నటులు మాజీ ఎంపీ మురళీమోహన్ మాట్లాడుతూ గ్రామీణ క్రీడలు నిర్వహించడం అభినందనీయమని డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ ను కొనియాడారు. డాక్టర్ పెమ్మసాని అభివృద్ధి కోసమే రాజకీయాలలోకి ఆయన వచ్చారని, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. సభకు స్థానిక ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అధ్యక్షత వహించారు. ఎన్ఆర్ఐ కార్యక్రమ నిర్వాహకులు సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ ప్రార్థనా గీతంతో సభ ప్రారంభమైంది. సభానంతరం అతిథులు క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. సభలో Ongole M P Magunta Srinivasulu Reddy, Kanigiri M L A doctor Ugra Narasimha Reddy, Guntur పశ్చిమ M L A G Madhavi, J C Gopalakrishna, D P O Venkatanaidu, నిర్వాహకులు ఎస్ కృష్ణమూర్తి, కబడ్డీ అసోసియేషన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అర్జున్ రావు, జిల్లా అధ్యక్షులు కె భాస్కర్ రావు, జిల్లా సభ్యులు సిరిగిరి రంగారావు, ఏ సుమతి, మండల టీడీపీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, నియోజకవర్గ నాయకులు అడపా స్వాములు, మాజీ జడ్పీటీసీ తన్నీరు శ్రీనివాసరావు, గ్రామ మాజీ సర్పంచ్ రంపతోటి అంకారావు, మాజీ వైస్ ఎంపీపీ వాసేపల్లి వెంకటేశ్వరరెడ్డి, నాయకులు కొంకా చిన్నారావు తదితరులు పాల్గొనగా జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆధ్వర్యంలో ఒంగోలు డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు, చీమకుర్తి సీఐ సుబ్బారావు, స్థానిక ఎస్ఐ అజయ్ బాబు బందో
చేస్తూ ఇంత అద్భుతంగా నిర్వహించడానికి అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ గారికి, విచ్చేసిన ఆఫీసర్లకు, సోదర సోదరీమణులకు అందరికీ అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు నేను చాలా చాలా సంతోషపడుతున్నాను.